Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీ తెలంగాణ మధ్య పరిపాలనా సంబంధమైన బంధం ఇక నుంచి పూర్తిగా తెగిపోనుంది. పదేళ్ల పాటు ఏపీ తెలంగాణలకు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ఇక నుంచి పూర్తి స్థాయిగా తెలంగాణలకు క్యాపిటల్గా కొనసాగుతుంది. ఇక ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం దశాబ్దం పాటు భాగ్యనగరంపై ఏపీకి హక్కు ఉండింది. అందులో భాగంగానే పరిపాలన సౌలభ్యం కోసం హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కు పలు కీలక భవనాలను అప్పట్లో కేంద్ర ప్రభుత్వం అప్పగించింది. వీటితో పాటు పలు కార్పొరేషన్లకు బిల్డింగ్లు, ఉద్యోగుల కేటాయింపు కూడా జరిగింది. అయితే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీటన్నిటినీ ప్రస్తుతం ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ భవంతులను తెలంగాణ సర్కారుకు అప్పగించాల్సి ఉంటుంది. జూన్ రెండో తేదీ నాటికి ఈ ప్రక్రియ అంతా పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నతాధికారులతో కలిసి భేటీ అయ్యి ఈ విషయాలన్నింటినీ చర్చించారు ఆయన. ఈ నెల పద్దెనిమిది రాష్ట్ర కేబినెట్ సమావేశం కూడా కానుంది. సో కేబినెట్ సమావేశం సందర్భంగా ఏపీ నుంచి తెలంగాణ ప్రభుత్వానికి అప్పగించే భవనాలను సంబంధించిన అంశాలపై చర్చించాలని సీఎం డిసైడ్ చేశారు. సో కేబినెట్ సమావేశంలోగా పదేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్ కేటాయించిన భవనాల పూర్తి వివరాలు, రెండు రాష్ట్రాల మధ్య కామన్గా కేటాయించబడిన ఎంప్లాయీ డీటెయిల్స్ను మంత్రివర్గం ముందు ఉంచాలని ఆయన అధికారులకు ఆదేశించారు. అయితే ఆలోగా ఏపీకి కేటాయించబడిన లేక్ వ్యూ అతిథి గృహం, ఇతర కార్పొరేషన్ భవంతులను గడువు తీరిన వెంటనే స్వాధీనం చేసుకోవాలని కూడా తెలిపారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ నుంచి స్వాధీనం చేసుకున్న భవంతులు, స్థలాలను తెలంగాణ ప్రభుత్వానికి అనుకూలంగా కేటాయించేందుకు అవసరమైన మార్గదర్శకాలు కూడా సిద్ధం చేశారు సీఎం రేవంత్. తద్వారా ప్రభుత్వానికి పరిపాలనా పరంగా మరింత వెసులుబాటు దొరికేందుకు అవకాశం దొరుకుతుంది అంటున్నారు రేవంత్ రెడ్డి. అయితే అందువల్ల అధికారులు ఆ దిశగా వెంటనే కసరత్తులు కూడా స్టార్ట్ చేశారు. సో రేపే క్యాబినెట్ ఉంది కాబట్టి ఈ క్యాబినెట్లో ఒక కీలక డెసిషన్ అయితే రేవంత్ రెడ్డి తీసుకుని ఉన్నారు రెండు రాష్ట్రాల గురించి, ఇంకా పెండింగ్ ఇష్యూస్ గురించి. దాదాపు దశాబ్ద కాలం పాటు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కు హైదరాబాద్పై హక్కు ఉన్నప్పటికీ ముందుగానే ఏపీ తన కార్యకలాపాలను తాడేపల్లి వేదికగా కొనసాగిస్తూ వస్తుంది. అయితే తాజాగా హైదరాబాద్పై దానికి గల హక్కుకు సంబంధించిన గడువు కూడా పూర్తి కావడంతో ఏపీకి సంబంధించిన ఆనవాళ్లు పూర్తిగా ఇక్కడ హైదరాబాద్లో కనుమరుగవనున్నాయి. తెలుగు రాష్ట్రాల విభజన జరిగి దశాబ్ద కాలం పూర్తవుతుంది. జూన్ రెండు నాటికి విభజన జరిగి దాదాపు పదేళ్ళు అవుతుంది. పునర్విభజన చట్టంలో పదేళ్లలో అన్ని సమస్యలు పరిష్కారం అయ్యేలా, వివాదాలు లేకుండా ఉండేలా చూసేలా ఏర్పాట్లు చేసుకున్నారు. అందులో భాగంగానే ఉమ్మడి రాజధాని అంశాన్ని పదేళ్ల పాటు చేర్చారు. ఆ సమయం ఇప్పుడు ముగుస్తుంది. కానీ చాలా రకాల సమస్యలు ఇంకా పరిష్కారం కూడా అంటే మా వాటికి మార్గం సుగువయ్యే మార్గం దొరకట్లేదు. సో ప్రస్తుతం ఏపీలో ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది. సీఎం జగన్ విదేశాలకు వెళ్ళారు. ఆయన్ని పట్టించుకునే పరిస్థితి కనిపించడం లేదు. రేవంత్ సీఎం అయిన తర్వాత రెండు రాష్ట్రాల మధ్య సమస్యల పరిష్కారం కోసం జగన్ ఒక్కసారంటే ఒక్కసారి కూడా ప్రయత్నించలేదు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణకు ముఖ్యమంత్రిగా KCR ఉండేవారు. పదమూడు నుంచి పద్నాలుగు వరకు ఆయనే సీఎం. విభజిత ఏపీకి మాత్రం తొలి ముఖ్యమంత్రిగా Chandrababu టీడీపీ అధినేత బాధ్యతలు స్వీకరించారు. అయితే KCR తో ఆయన గట్టిగానే ఫైట్ చేశారు. అప్పట్లో విభజన హామీల అమలుకు ప్రయత్నించారు. కానీ Chandrababu తో ఉన్న రాజకీయ విభేదాల కారణంగా KCR కొన్నింటికి మోకాలడ్డేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో జగన్ అధికారంలోకి రావాలని KCR ఎంతో కోరుకున్నారు. అందుకు తగ్గట్టుగానే జగన్ అధికారంలోకి రాగలిగారు. విభజన హామీల పరిష్కారానికి రెండు సానుకూల ప్రభుత్వాలు వచ్చినా దానివల్ల వీలు కాలేదు. ఎందుకంటే ఇప్పటికీ కూడా విభజన హామీలు ఎక్కడా కూడా పూర్తి కాలేదు. విభజన పెండింగ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. అయితే తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి రావడంతో విభజన హామీలకు సంబంధించి ఒక్కో అంశం కొలిక్కొస్తుంది. ఉద్యోగుల కేటాయింపు కాడి నుంచి ఆస్తుల అప్పులు, ఇలా అన్ని అంశాలపై ఒక నివేదిక తయారు చేయాలని సీఎం రేవంత్ అధికారులను వెంటబడుతున్నారు. సో షెడ్యూల్ నైన్ టెన్లో ఉన్న సంస్థలు, కార్పొరేషన్ సంబంధించిన పంపిణీ, విద్యుత్ సంస్థలు తదితర అంశాలపై ఇప్పటివరకు చేసిన ప్రయత్నాలను Cm Revanth Reddy అడిగి తెలుసుకున్నారు. రెండు రాష్ట్రాలు సామరస్యంగా పరిష్కరించుకునేందుకు వీలున్న ఉద్యోగుల బదిలీల నుండి చిన్న చిన్న అంశాలను వెంటనే పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు Cm Revanth Reddy. అయితే ఈ తరహా ప్రయత్నాలు ఏపీ నుంచి కనీస స్థాయిలో కూడా జరగకపోవడం విశేషం. ఎప్పుడైతే తెలంగాణలో సీఎం KCR అధికారాన్ని కోల్పోయారో నాటి నుంచే జగన్లో ఒక రకమైన నిర్లిప్తత చోటు చేసుకుంది, ఒక అసహనం వ్యక్తమవుతుంది. ఈ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వస్తే చూసుకుందాంలే అనే రీతిలో జగన్ ఉన్నారు. అందుకే ఏపీ ఏపీ పరంగా విభజన హామీల అమలుకు ఎటువంటి డిమాండ్ చేయలేని స్థితిలో గడిపేశారు జగన్. ఏపీపై తెలంగాణ పాలకులకు ఉన్న చిత్తశుద్ధి కూడా జగన్లో కనిపించట్లేదు. అది ఏపీ ప్రజలకే శాపం అని చెప్పాలి. ఒక రకంగా కొత్త ప్రభుత్వంలో అయినా విభజిత హామీలకు ఏపీ ప్రయోజనాలకు కాపాడే పరిస్థితి ఉంటుందా లేదా అన్నది వేచి చూడాలి. సో విభజిత ఆంధ్రప్రదేశ్ గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.